మచ్చబొల్లారం ముక్తిధామ్ హిందూ శ్మశాన వాటిక కమిటీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్లకు ఘన సన్మానం నిర్వహించారు. శ్మశాన వాటిక అభివృద్ధికి 1,90,00,000 రూపాయలు మంజూరు చేయించడంలో కీలక పాత్ర పోషించినందుకు గాను వారికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్మశాన వాటికను మోడల్ గ్రేవియర్గా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధమయ్యాయని కార్పొరేటర్ రాజ్ తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపించడమే తమ పనితీరు అని మైనంపల్లి అన్నారు.
ఈరోజు శంకుస్థాపనకి మన ముఖ్య అతిథులుగా మన మైనంపల్లి హనుమంతరావు, మన మైనంపల్లి గారు మరియు కార్పొరేటర్ జితేంద్రనాథ్ గారు.
మీటింగ్ సన్మానం సాయి సూర్య వీళ్ళంతా.
యార్డ్ గురించి కృషి చేస్తున్న మా పెద్దన్న అశోక్ అన్న, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రామచంద్ర రెడ్డి అన్న, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ మా తమ్ముడు జితేంద్రనాథ్ గారు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సురేందర్ రెడ్డి అన్న గారు, కృష్ణ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మరి విఘ్నేష్ రెడ్డి గారు, లక్ష్మీకాంత్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, సర్వేష్ యాదవ్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు మా సోదరులు సంపత్ యాదవ్ గారు, మాజీ కౌన్సిలర్ పెద్దన్న సూర్యకిరణ్ గారు, కృష్ణగౌడ్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అన్ని కాలనీల కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మన 133 డివిజన్ లో ఈ ముక్తిధామ్ హిందూ శ్మశాన వాటికకు మరి మన మైనంపల్లి గారు మన కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అక్కడ నుండి జోనల్ కమిషనర్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఇది చాలా పురాతనమైన గ్రేవ్ యార్డ్. మన ఇండిపెండెన్స్ కన్నా ముందు నుండి ఇక్కడ గ్రేవ్ యార్డ్ అప్పుడు అంతా అసలు ఇక్కడ ఏం ఉండేది లేకుండా అసలు ఓన్లీ పొలాలు ఉండేది ఇక్కడ అన్ని. ఇక్కడ ఎక్కువ మట్టుకు కంటోన్మెంట్ నుండి పబ్లిక్ అంతా ఇక్కడే తీసుకొచ్చే వాళ్ళు, వాళ్ళ గ్రేవ్ యార్డ్స్ గ్రేవ్స్ అన్ని ఇక్కడే ఉండేది. మరి ఇన్ని రోజులలో కూడా ఈ 15 అంటే అది థర్డ్ టైం ఇది. ఈ 15 ఇయర్స్ లో కూడా దీని ఒక 2-3 టైమ్స్ చిన్న చిన్న వర్క్స్ చేయించాము మనం. 20 lakhs, 30 lakhs, 40 lakhs. Recently కూడా ఒక 40 lakhs works అయినాయి. అవి కాకుండా మన జోనల్ కమిషనర్ గారు ఇక్కడ పిలిపియడం జరిగింది. మరి ఇక్కడ దీన్ని ఒక మోడల్ గ్రేవ్ యార్డ్ లాగా, అంటే ఇక్కడ ఆర్చ్ కానివ్వండి, లోపల వాకింగ్ పాత్స్ కానివ్వండి, మళ్ళీ లేడీస్ కు జెంట్స్ కు స్నానాల గదులు, తర్వాత అస్థికల గదులు, మెడిటేషన్ రూమ్స్, తర్వాత ఏమంటారు అది బర్నింగ్ ప్లాట్ఫామ్స్, ఇవన్నీ కూడా, ఇంకా గ్యాలరీస్ కూడా పబ్లిక్.